ఉగాది పండుగ అయిపోయింది కాబట్టి చక్కగా నాన్ వెజ్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి బాలు మంచిగా 2 చేపలను తీసుకొస్తాడు. ఒకదాంతో పులుసు చేయి, ఇంకో దాంతో వేపుడు చేయి అంటూ రకరకాలుగా వాళ్ళ నానమ్మకి ఆర్డర్లు వేస్తుంటే ఈలోపు షీలా డార్లింగ్ నాకు చెప్తావేంట్రా, వెళ్ళి నీ పెళ్ళానికి చెప్పుకో అంటే, పెళ్ళానికి చెప్పచ్చు, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేపల కూర చేసింది, అబ్బా చేప నాలుక మీద నాట్యం చేసింది, అంత అద్భుతంగా చేసింది అనగానే మీనా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకనంటే అందరి ముందు తనకి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తే ఏ భార్యకైనా కూడా హ్యాపీగానే ఉంటుంది కదా. అయితే ఈలోపు సత్యం షీలా డార్లింగ్కి ఫోన్ చేస్తే షీలా డార్లింగ్ ఏమంటుందంటే, వాళ్ళిద్దరు ఎంత చక్కగా ఉన్నారో నేను మాటల్లో చెప్పలేను, అయితే త్వరలోనే వాళ్ళిద్దరూ కలిసిపోయి మీ ముందుకి మంచి భార్యాభర్తల్లా వస్తారని ఇది నా హామీ అని చెప్తుంది. దాంతో అటు సత్యం హ్యాపీగా ఉంటాడనమాట.